హాయ్ అందరికీ, welcome to Nikki vlogs and reviews. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? మార్నింగ్ ఇంకా సంపేయాలేసి ఇంకా ముగ్గులు అయితే ఇట్లా పెట్టుకొని ఇంకా అదే ఇంట్లో దేవునికి దీపం పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ అయినామండి టెంపుల్కి వెళ్దాం అనేసి. ఇంకా మధ్యలో మా వారు అక్కడ కళ్ళు తీసుకొని వస్తా అనేసి వెళ్ళి మేము అక్కడ కొద్దిసేపు అట్లా ఆగినాం. మా పిల్లలు చూడండి ఎప్పుడో ఒకసారి బయటకు వస్తారు కదా, వాళ్ళ హ్యాపీనెస్కి అసలు అద్దే లేదు, అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళని ఎప్పుడు ఎక్కువ బయటికి తీయను కాబట్టి ఇంకా బయటికి వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇంకా ఆడుకుంటారు వాళ్ళు. ఇక్కడ నిమ్మకాయల దండ తీసుకుందాం తల్లికి అనేసి నిమ్మకాయల దండ ఆంటీకి చెప్తే కూర్చుతుంది ఆంటీ. ఇంకా నిమ్మకాయల దండ తీసుకొని ఇంకా స్టార్ట్ అయినాం మళ్ళీ. ఇంక ఇబ్రహీంపట్నం చెరువు అయితే చూడండి. ఇంకా ఈ ప్లేస్కి మీరు ఎప్పుడు వెళ్ళినా వెళ్ళారా లేదా? మేము ఎక్కువ ఏం వెళ్ళాము, ఎప్పుడో ఒకసారి వెళ్తాం అనమాట. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇంకా మా వారు వచ్చేసి ఇంకా కోడిపుంజుని తీసుకొస్తా అనేసి వెళ్ళిండు. ఇంకా మేము ఇక్కడనే వెయిట్ చేస్తున్నాం, తను రావాలి వచ్చినాక వెళ్దాం అనేసి. ఇంకా చూడండి చుట్టుముట్టు చెట్లు పొలాలు, అంటే కట్ట కింద అనమాట, చాలా బాగుంటుంది వ్యూ. ఒక్కసారి చూడండి.
ఇంకా వీళ్ళని పెట్టుకొని ఏడుకోవడం అన్న అంటే ఇంకా అంతే అండి. అసలు బాగా సతాయిస్తుంది మా చిన్న పాప అయితే, రౌడీ రౌడీ పిల్ల. ఇంకా బాబు వచ్చేసి చూడండి, వాడికైతే ఎక్కడికి వెళ్ళినా ఇంకా కుల్లా స్వెటర్ అయితే తప్పదు, వెనక వెదర్ అస్సలు పడదు బయట. ముందే నిమోనియా వచ్చింది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి వాడిని. ఇంకా మా వారైతే కోడిపుంజుని తీసుకొని వచ్చారు. ఇంకా మేము కాళ్ళు కడుక్కొని ఇంకా వెళ్దాం అనేసి కాళ్ళైతే కడుక్కుంటున్నాం. అంటే కోడి పుంజు, నిమ్మకాయల దండ, కళ్ళు మూడైతే తీసుకొని పోయినాము. ఇంక ఇట్లా పాప birthday ఉంది, ఇంకా ఆ దేవత దగ్గరికి వెళ్ళినట్టు ఉంటుంది, మొక్కు తీర్చుకున్నట్టు ఉంటుంది అనేసి పోయినాం. మా పాపని చూడండి, డబ్బా పట్టుకుంటే ఆ చాతన అవుతలేదని మళ్ళీ నాకే ఇచ్చింది. ఇంకా తర్వాత షాప్కి వెళ్ళి ఇంకా మా పాపకైతే డ్రెస్ అయితే తీసుకొని వచ్చినాం. ఇంకా చూడండి, డెకరేషన్ చేద్దామంటే ఇంట్లో అసలు ఏం లేవు. తీసుకొద్దాం అనుకుంటే ఇంకా వీళ్ళని పెట్టుకుని నా బైక్ మీద పోతే చాలా ఇబ్బంది అయింది. ఇంక వద్దులే అనేసి ఇంకా కేక్ ఒకటి తీసుకొని డ్రెస్ ఒకటి తీసుకొని వెళ్ళేసి వచ్చినాం. ఇంకా చూస్తే బెలూన్స్ బ్లాక్ అండ్ వైట్ రెండు రకాలే ఉన్నాయి. ఇక మా పా మా పెద్ద పాప బర్త్డేకి తెచ్చినవి ఉన్నాయి కదా, ఇట్లా అట్లా చేసాలే అనేసి ఇంకా స్టార్ట్ చేసిన. ఏదో అట్లా సింపుల్గా అయితే చేసిన. ఇంకా ఏదో ఉన్నంతలో చేసుకోవాలి అని అనిపించింది. ఇంకా అంతే, ఇక కొన్ని కొన్ని అట్లా జరిగిపోతాయి. మేబీ నచ్చకపోవచ్చు చూసే వాళ్ళకి. ఇంకా ఏదో ఇక్కడ మా పాప చూడండి ఎట్లా చేస్తుంది. ఇంకా birthday అని అసలు బాగా అల్లరి చేస్తుంది. ఇంక ఈరోజు ఎంత చెప్పినా వింటలేదు. ఇక అసలు ఆమెదే ఇంకా ఆమె హ్యాపీనెస్కి అద్దే లేదు. ఆ లైట్స్ అవి అయితే పెట్టిన కొద్దీ కూడా వస్తున్నాయి. అసలు ఏం చేయాలో అర్థం కాక సేఫ్టీ పిన్స్ పెట్టి పెట్టేసిన.
మా పెద్ద పాప బర్త్డేకి అయితే కొంచెం సింపుల్గా ఇంకా కొంచెం బాగానే డెకరేట్ చేసినాం. ఇంక ఈమె బర్త్డేకి ఇంక ఇట్లా జరిగిపోయింది. ఇంక ఏదో అట్లా బెడ్ పైననే ఇంకా విన్ విండోస్ ఉంటాయి కదా.
Happy birthday, Nikki. Happy birthday, Lucky. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Nikki. Happy birthday.
పెట్టామికే
मत करू.
ఆగు, నేను ఖర్చు చూపిస్తా.
కేక్ కేక్ కేటకు.
హ్యాపీ birthday Nikki అన్నారు గట్టిగా. నువ్వు thank you చెప్పవా?
అమ్మలాను మళ్ళాను.